Is of doing business లో భాగంగా అన్ని శాఖలు తమ నుండి సేవలు పొందిన లబ్ధిదారులను సంప్రదించి సర్వే జరుగుతున్న సమయంలో సంతృప్తికరమైన అభిప్రాయాలు తెలియజేయడంలో కృషి చేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులను ఆదేశించారు. కాకినాడ స్మార్ట్ సిటీ మీటింగ్లో హాల్లో జరిగిన is of doing business లో భాగంగా జరిగిన వర్క్ షాప్ కు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ట్రైనీ కలెక్టర్ మనీషాతో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేలా జిల్లాలో ఏకగవాక్ష విధానంలో పరిశ్రమల ఏర్పాటుకు కృషి చేయడం జరుగుతుందన్నారు. కొత్త పరిశ్రమల ఏర్పాటులో ఎటువంటి ఇబ్బందులు తలెత్తినా పరిష్కరించడంలో జిల్లా అధికారి యంత్రాంగం ముందుంటుందని ఆయన తెలిపారు. తాను కూడా ఎప్పుడూ ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు అందుబాటులో ఉంటానని తెలియజేశారు. Is of doing business జరగబోవు సర్వేనందు సంబంధిత శాఖల నుంచి సేవను పొందిన లబ్ధిదారులు సానుకూల స్పందన తెలియజేయవలసిందిగా ఆయన కోరారు. అనంతరం వినాయక చవితి వేడుకలను ప్రజలు పర్యావరణ రహితంగా పర్యావరణ హితంగా జరుపుకోవాలని అవగాహన కల్పిస్తూ కాకినాడ జిల్లా కాలుష్య నియంత్రణ మండలి రూపొందించిన గోడ పత్రికను జిల్లా కలెక్టర్ షణ్మోహన్ చేతుల మీదుగా ఆవిష్కరించారు.
లోహం మీద డౌట్స్ రావచ్చు, whatever it is. So from my side as district collector, any day one to two P M generally I will be in collectorate. Okay, unless if I am going outside or something. You can please walk in. So no need of any appointment, nothing. one to two P M any day. In case if someone has any issue with respect to any permission, with respect to any department, genuine గా చేయాల్సింది, మేబీ సమ్ మిస్కమ్యూనికేషన్ వల్ల or otherwise some other issue వల్ల అవ్వట్లేదు అనుకుంటే, please feel free to approach. Point number one. This is for all entrepreneurs, okay? So you don't need to wait for any appointment, nothing. one to two, maybe ఆ రోజు ఏమైనా కొంచెం హడావిడి జనాలు ఎక్కువ ఉంటే టూ థర్టీ అవ్వచ్చేమో కానీ, but I meet every applicant. లేదా దీంట్లో ఏదో చిన్న అంబిగ్యూటీ ఉంది, ఈ ల్యాండ్ let's say ఏదో డాక్యుమెంట్ క్లియర్గా లేదు, వాళ్ళకి సంబంధించి ఏదైనా ఎన్ఓసి ఇచ్చినప్పుడు that is an issue. So anything of that sort, in case if you think you need something from my side, నా వైపు నుంచి ఏదైనా ఎండార్స్మెంట్ కానీ ఎనీ డైరెక్షన్ కావాలి, you can always walk in and sign the file. Okay, just message me and ensure that that issue gets a conclusion uh, from our side. This is both to entrepreneurs and uh, even the departments also. From our side, Kakinada has always been positive contributor to E O D B rating.